ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, ఇది నువ్వు ఎప్పుడైతే వింటావో అప్పుడు ఆలస్యం చేయకుండా ఈ మంత్రాన్ని పఠించు. ఎంత పెద్ద కష్టమైనా సరే నువ్వు జయించగలుగుతావు. ఆ కష్టాలన్నింటినీ ఆనందంగా మార్చే సమయం తల్లి చెప్పి బాబా గారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబా గారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఇది ఇప్పుడు నువ్వు విన్న వెంటనే నీ కష్టమంతా మాయమైపోతుంది. ఈ సాయి మంత్రం జపించిన వాళ్ళకి సాయి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందమ్మా. నీ కష్టాలను తీర్చి నీకు ఆనందకరమైన జీవితాన్ని ఇవ్వమని నా దగ్గర నువ్వు రోజూ అడుగుతున్నావు కదా. సరే, ఇదిగో బిడ్డ, నీకైన సమాధానం తెచ్చాను, వెంటనే విను. అస్సలు నిర్లక్ష్యం చేయకు. నీ బాబా ఈరోజు పంపిన ఈ సందేశాన్ని విని నీ సాయి చెప్పినట్లు నడుచుకో. నీ సాయి మంత్రాన్ని పఠించు. తప్పకుండా నీకు అంతా మంచే జరుగుతుంది. నీ కష్టకాలం తుడిచేసి మంచి కాలం రానివ్వబోతున్నాను బిడ్డ, వెంటనే వినమ్మా. అలాగే నువ్వు కోరిన కోర్కెలు తీర్చడానికి నాకు కొంత సమయం కావాలి అని అడిగాను కదా, ఆ సమయం కూడా ఆసన్నమైంది. నీకైన రోజు రానే వచ్చింది బిడ్డ. ఏంటి బాబా, అడిగిన వెంటనే నువ్వు నా కోరికలు తీర్చేస్తావా అంటే, ఈ మంత్రాన్ని పఠించిన ఆ క్షణం నీ కోరిక తానంతట తానుగా తీరిపోతుంది. అంతటి మహిమగల ఈ మంత్రాన్ని వెంటనే వినుబిడ్డ. బాబాగారు మనకు ఏదైనా మంచి చేయాలి అనుకున్నప్పుడు బాబాగారే మనకు స్వయంగా వచ్చి మనకు చేయాల్సిన అవసరం లేదండి. బాబాగారి రూపంలో మనకు ఏ విధమైన సాయమైనా సరే ఎవరి రూపంలోనైనా మన దగ్గరకు పంపిస్తారు, మన కష్టాన్ని తీరుస్తారు. అది మనం స్వయంగా బాబా చేశారే అని మనం నమ్మాలి. బాబా వేరొకరి రూపంలో, మీ బంధువుల రూపంలో, కోడి రూపంలో, కుక్క రూపంలో, నీ స్నేహితుల రూపంలో, ఏదైనా వస్తువు రూపంలో, ఏదైనా వార్త రూపంలో ఏదైనా ప కావచ్చు. మన మంచి కోసం బాబా గారు మన మనకు పంపించే సమాధానం అనేది ఎవరి రూపంలో అయినా ఉంటుంది. కాబట్టి బాబాను నమ్మి ఈ మంత్రాన్ని మనం జపించినట్లయితే ఈ మంత్రం రూపంలో కూడా మనకు పరిష్కారం అనేది ఉంటుంది. కాబట్టి ఈ మంత్రాన్ని బాబా స్మరణ తలుచుకుంటూ పదకొండు సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ, ఐదు సార్లు కానీ, ఒక ఐదు నిమిషాలు కానీ మీ ఇష్టం, మీ మనస్సుకు శాంతి కలిగేంత వరకు ఈ మంత్రాన్ని అయితే పఠించండి. తప్పకుండా మీ ఎటువంటి కష్టమైనా సరే ఆ క్షణం మీ నుండి తొలగిపోతుంది. మిమ్మల్ని బాధ పెట్టాల్సిన అవసరం లేకుండా మీ బాధని విముక్తి చేస్తుంది. ఇక బాబా సరే, బాబా గారిని మనం పూజించాలి అంటే మనం తలుచుకుంటే అవదనమాట. ఏదైనా బాబా ఆలయానికి మనం వెళ్ళాలన్నా కూడా మనం అనుకోగానే వెళ్ళలేం. బాబా రప్పించుకుంటేనే, బాబా అనుకుంటేనే మనం ఆయన దగ్గరికి వెళ్ళగలం, ఆయన దర్శనం చేసుకోగలం, ఆయన అనుగ్రహాన్ని పొందగలం. కాబట్టి ఎవరో చెప్పారు పోతున్నాము అంటే అది కూడా బాబా గారి దయవల్లే. బాబా చెప్తేనే బాబా వాళ్ళ రూపంలో వచ్చి మనకు రమ్మని పిలవటమో, లేదంటే మేము షిరిడీకి వెళ్తున్నాం మీరు కూడా వస్తారా అని ఇలా పిలవటం, ఇలాంటివన్నీ కూడా బాబా గారి లీలలు, బాబా మనకు చేసేటువంటి ఇలాంటి మిరాకిల్స్ అన్నమాట. కాబట్టి బాబాని మనం ఎప్పుడూ కూడా నమ్మకంతో ఉండాలి. బాబా చూపించే దారిలోనే మనం నడవాలి. బాబా చెప్పిన మాటలను మనం అనుసరించి మనం ప్రవర్తించినట్లయితే మనకు బాబా అంతా మంచి చేస్తారు. సన్మార్గంలో నడవటం నేర్పించారు బాబా. కాబట్టి ఏ జీవహింస అనేది లేకుండా బాబా గారు చెప్పిన విధంగా మనం నడుచుకున్నామంటే మన కష్టాలు అనేటివే లేకుండా ఉంటాయండి. ఉన్నా కూడా వాటిని అధిగమించే శక్తి అనేది మనకు కల్పిస్తారు బాబా.
ఇంకా ఆ మంత్రం ఏంటి అంటే స్క్రీన్ మీద ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓం శ్రీ సాయి పరమ సుఖదాయి నమః. ఓం శ్రీ సాయి పరమ సుఖదాయి నమః. ఓం శ్రీ సాయి పరమ సుఖదాయి నమః. అంతేనండి. ఈ మంత్రాన్ని మీకు ఎంతవరకు మీ మనస్సుని శాంతి కలిగించుతుందో, మీ మనసుకి ఆనందాన్ని కలిగిస్తుందో అన్నిసార్లు అనేది చెప్పుకోండి. తొమ్మిది సార్లు, పదకొండు సార్లు, నూట ఎనిమిది సార్లు, ఇరవై ఒక్క సార్లు, ఎంతసేపు అయినా సరే, ఒక ఐదు నిమిషాల సేపు అయినా సరే బాబా బాబాని ధ్యానం చేస్తూ ఈ మంత్రాన్ని పఠించినట్లయితే మీకు ఆ క్షణంలో మీకున్న కష్టం నుంచి వెంటనే తొలగిస్తుంది. ఎప్పుడు కూడా బాబా ఇటువంటి మంత్రాలు, ఆయన సందేశాలు మనం వినగలుగుతున్నాము అంటే సాయి అనుగ్రహం మన పైన ఉన్నట్లే. సాయి అనుగ్రహం మనపై లేనిదే ఇలాంటి బాబాగారి సందేశాలు, వాక్కులు, మంత్రాలు మన కంట పడవు. కాబట్టి ఇది మీరు వినగలిగారు అంటే బాబా అనుగ్రహం మీ పైన ఉంది అని పూర్తి నమ్మకంతో వినండి. తప్పకుండా మీకు అంతా మంచే జరుగుతుంది. బాబా మీకు తోడు ఉండగా మీకు భయం ఎందుకు? సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.